ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి 154వ జయంతి సందర్భంగా మద్రాస్ బస్టాండ్ వద్ద ఉన్న ప్రకాశం పంతులు గారి విగ్రహం వద్ద నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు మరియు AP Waqf board chairman Abdul Aziz విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ మరియు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సంఘాల సమితి సభ్యులు పాల్గొని ఘనంగా ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఆంధ్ర కేసరి అంటే ఆంధ్రప్రదేశ్ సింహం కీర్తిశేషులు మన రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఈరోజు ఆయన 154వ జయంతి ఘనంగా ఇక్కడ మనం నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. మహానుభావులు 150 సంవత్సరాలు అయినా ఈ రోజు కానీ మనం గుర్తుపెట్టుకుంటున్నామంటే వాళ్ళు ఈ దేశానికి చేసిన త్యాగాలు, గొప్ప ఫ్రీడమ్ ఫైటర్స్, ఈ బానిసత్వం నుంచి మనల్ని విముక్తి చేసిన మహానుభావులు. ఇటువంటి మహానుభావుల్ని ఈరోజు మనం వాళ్ళని ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నామంటే మన అదృష్టం. అయితే ఒక్కసారి ఆయన గురించి తెలుసుకుంటే ఇంతటి మహానుభావులు అవ్వడానికి కావాల్సింది ఏంటంటే సెల్ఫ్లెస్గా సర్వీస్ చేయడం, స్వార్థం కాదు, సమాజం. ఇటువంటి గొప్ప వ్యక్తులు అవ్వడానికి గొప్ప గొప్ప కుటుంబంలో నుంచి రావాల్సిన అవసరం లే. గొప్ప అంటే నేను చెప్పేది ఆర్థికం, పెద్ద రాజులు పిల్లలే ఉండాల్సిన అవసరం లే. పేదరికం నుంచి వచ్చారు. ప్రతి ఇంట్లో వారాలు వారాలు కోడల్లో ఆయనకి సహాయం చేస్తే చదువుకున్నారు, లాయర్ అయ్యారు, మున్సిపల్ చైర్మన్ అయ్యారు, అంచెలంచెలుగా ఈ దేశం కోసం పోరాడారు. సైమన్ కమిషన్ 1927లో సైమన్ కమిషన్ ఒకటేశారు.
ఈ భారతదేశ రాజ్యాంగంలో కొన్ని అమెండ్మెంట్స్ తేవాలి, కొన్ని మార్పులు చేయాలి అని ఒక 7 మంది పార్లమెంటేరియన్స్ వేస్తే ఆ 7 మంది బ్రిటిషర్స్ అవ్వడంతో ఒక్క భారతీయుడు కానీ లేదు దాంట్లో. అందుకోసం ఆ కమిషన్ పేరు సైమన్ కమిషన్, దాన్ని హెడ్ చేసిన అతను సైమన్. ఈ కమిషన్ ఈ భారతదేశంలో రాజ్యాంగం మార్చేటప్పుడు మేము లేకుండా, మా పార్టిసిపేషన్ లేకుండా సైమన్ కమిషన్ వేసేదేంటి, మీరెవరు రాజ్యాంగాన్ని మార్చడానికని ఆ రోజు ప్రతి ఒక్కరూ బాయ్కాట్ సైమన్ కమిషన్ చేసినప్పుడు ఆ రోజు తుపాకీలతో కాల్ చేయడానికి వస్తే ఆ ప్రొటెస్ట్లో గుండెను ముందు పెట్టి ముందు నన్ను కాల్చండి, తర్వాత మీరు మీ కమిషన్ పనులు చేస్తారు అని చెప్పి నిలబడిన వ్యక్తి కీర్తిశేషులు ప్రకాశం పంతులు గారు. ఇవన్నీ మనకు స్ఫూర్తి. అయితే ఈరోజు మనకు బ్రిటిషర్లు లేరు. ఎవరిపైన పోరాడాలి? అవినీతి పైన పోరాడాలి. రాష్ట్రాన్ని దేశాన్ని బాగు చేసుకోవడంలో మన భాగస్వామ్యం జన్మదినం రాష్ట్ర పండగగా ఆ రోజు జీవోని తెచ్చింది కానీ తెలుగుదేశం ఆనాటి ప్రభుత్వం అని కానీ తెలియచేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమంలో నేను పాల్గొనడానికి నన్ను ఆహ్వానించిన దానికి పిచ్చి భువనేశ్వర్ ప్రసాద్ గారికి మరియు వాళ్ళ టీం మొత్తానికి.